దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునగాక. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. నమ్మినటువంటి వారు స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ప్రియులారా, ఈ సమయంలో, చక్కటి సమయంలో లేఖన భాగములలో నుండి కొద్ది మాటలు మనం ధ్యానం చేద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథము నుండి లూకా సువార్త 18వ అధ్యాయము 41వ వచనము. లూకా సువార్త 18వ అధ్యాయము 41వ వచనము చదువుతున్నాను. వాడు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన, నేను నీకేమి చేయగోరుచున్నానని అడగగా, వాడు, ప్రభువా, చూపు పొందగోరుచున్నాను అనెను. దేవునికి స్తోత్రం చేద్దామా? ప్రియులారా, గమనించండి, ప్రభువైనటువంటి క్రీస్తు పరలోకము నుండి భూమికి దిగివచ్చి 33.5 సంవత్సరము ఈ లోకములో జీవించి 3.5 సంవత్సరము పరలోక రాజ్య సువార్తను ప్రకటన చేస్తూ ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక క్రియలు ఆయన జరిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజమే, గ్రుడ్డివారు చూపు పొందుకున్నారు, మూగవారు స్వరమును పొందుకున్నారు, కుంటివారు నడకను పొందుకున్నారు, మరణ పడకల మీద ఉన్నటువంటి వారి సైతము మహిమ కలిగినటువంటి దేవుని వాక్కు వలన వారు బ్రతికి బట్టగట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజమే ప్రియులారా, గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు సువార్తను ప్రకటన చేసుకుంటూ, అద్భుతాలు చేస్తూ, ఆశ్చర్య కార్యాలు చేస్తూ యెరికో పట్టణ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ పట్టణంలో సంచరిస్తూ ఉండగా ఆ పట్టణంలో ఒక గ్రుడ్డివాడు రోడ్డు పక్కన భిక్షాటన చేసుకుంటూ ఉన్నాడట. నిజమే ప్రియులారా, గమనించండి, రోడ్డు పక్కన కూర్చున్నటువంటి ఆ భిక్షగాడు ప్రజల అడుగుల చప్పుడును విని, ఏమిటి ఇంతమంది అడుగుల చప్పుడు నాకు వినిపిస్తుంది అంటే, ఆ ప్రజలలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక వ్యక్తి ఆ గ్రుడ్డివాడితో చెబుతున్నాడంట, నజరేయుడైనటువంటి యేసు ఈ మార్గాన వస్తూ ఉన్నాడు అని. యేసుక్రీస్తు ప్రభువారు ఒక మార్గాన వెలుచూ ఉంటే ఆ మార్గమున ప్రజలందరూ కూడా ఆయన చూడటానికి వచ్చినటువంటి వారు ఉన్నారు, ఆయనను స్తుతించటానికి వచ్చినటువంటి వారు ఉన్నారు, ఆయన నామాన్ని ఘనపరచటానికి వచ్చినటువంటి వారు ఉన్నారు, ఆయన చేస్తున్నటువంటి అద్భుత కార్యాలను గురించి ప్రకటన చేస్తున్నటువంటి వారు ఉన్నారు. అయితే గ్రుడ్డివాడు ఆ జన సమూహపు అడుగుల చప్పుడును విని నజరేయుడైనటువంటి యేసు ఈ మార్గాన వెలుచున్నాడు అని విని ఏం చేశాడయ్యా అంటే, నజరేయుడైనటువంటి యేసు దావీదు కుమారుడా, నన్ను కరుణించుమని పెద్దగా బిగ్గరగా కేకలు వేస్తూ ఉంటే ఆ కేక యేసు చెవున పడిందంట. ప్రియులారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడైతే ఆ కేక విన్నాడో వెంటనే ఆగిపోయాడట. యేసుక్రీస్తు ప్రభువారు వెంట వస్తున్నటువంటి వారందరూ ఆగిపోయారంట. యేసుక్రీస్తు ప్రభువారు వెంట వస్తూ ఆయన చేసిన అద్భుత కార్యాలు చెబుతున్నటువంటి వారి స్వరాలన్నీ ఆగిపోయినాయట. ఒకే ఒక్క స్వరం మాత్రం వినిపిస్తూ ఉంది. ఏంటి అంటే, దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణించు, నన్ను కరుణించు, నన్ను కరుణించు అని ఒకే ఒక్క కేక బిగ్గరగా వినపడుతూ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు నిలిచి అతన్ని నా యొద్దకు తీసుకురమ్మంటే అందరూ అక్కడున్నటువంటి వారు కొందరు ఆ గ్రుడ్డివాడిని ప్రభువు దగ్గరికి తీసుకొస్తే ప్రభు అడుగుతున్నాడు, నీకేం చేయాలనుకుంటున్నావు? నువ్వేం పొందుకోవాలనుకుంటున్నావు? ఆ గ్రుడ్డివాడు, అయ్యా నేను గ్రుడ్డితనములో ఉన్నాను, నాకు తినటానికి ఆహారం లేదు, లేకపోతే నాకు కట్టుకోవటానికి వస్త్రములు లేవు, నాకేదైనా వస్త్ర సహాయము, లేకపోతే ధన సహాయము, లేకపోతే భూ సహాయము నాకు అందించమని అడగలేదు. కానీ ఆ గ్రుడ్డివాడు, అయ్యా నేను సూపు పొందుకోరుచున్నాను. ప్రియులారా గమనించండి, వాడికి ఏమైతే లోపమున్నదో ఆ లోపాన్ని తీర్చగలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆయన నజరేయుడైనటువంటి యేసు అని ఆ గ్రుడ్డివాడు తెలుసుకున్నాడు. తెలుసుకున్నటువంటి గ్రుడ్డివాడు అనుకుంటున్నాడు, అయ్యా నేను సూపు పొందకోరుచున్నాను. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో 42వ వచనంలో అంటాడు, యేసు నీ విశ్వాసము నిన్ను స్వస్థపరుచునని వారితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవునిని మహిమపరుస్తూ ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూసి దేవునికి స్తోత్రం చేసిరి. దేవునికి స్తోత్రం చేద్దామా? ప్రియులారా గమనించండి, ఈరోజు అలాంటి కనులు నీకున్నాయా? ప్రభువును చూసేటటువంటి కనులు. వాడు ఏమి ఆశించాడు అంటే, నేను సూపు పొందాలనుకుంటున్నానయ్యా, ఆ సూపు పొందిన తర్వాత నిన్ను చూడాలనుకుంటున్నానయ్యా. ఈరోజు మనము కనులుండి గుడ్డివారి మాదిరిగా ఉన్నామా? నోరుండి మూగవారి మాదిరిగా ఉన్నామా? కాళ్ళుండి కుంటివారి మాదిరిగా ఉన్నామా? చాలామంది ఆ అంధకారంలో ఉన్నారు ప్రియులారా. నోరుండి దేవుడిని స్తుతించలేని మూగవారి మాదిరిగా ఉన్నారు. కనులుండి దేవుని కార్యాలు చూడలేనటువంటి గ్రుడ్డివారి మాదిరిగా ఉన్నారు. కాళ్ళుండి దేవుని సన్నిధికి రాలేనటువంటి కుంటివారి మాదిరిగా ఉన్నారు. అయితే ఇక్కడ అంటున్నాడు ఓ చక్కని మాట, అయ్యా నిన్ను చూసే కన్నులు నాకు అయ్యా. దేవునికి స్తోత్రం చేద్దామా ప్రియులారా? గమనించండి, దేవుడిని చూసేటటువంటి కన్నులు నీకు కావాలి.
ఈ గ్రుడ్డివాడు చూపు పొందుకున్నాడు, దేవునిని మహిమపరుస్తూ ప్రభువుని వెంబడించాడంట. యెషయా గ్రంథంలో ఒక చక్కని మాట రాయబడి ఉంటుంది. 6వ అధ్యాయము మొదటి వచనములో గనక మనం చూసినట్లయితే చూడండి, యెషయా గ్రంథము 6వ అధ్యాయము మొదటి వచనములో, రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూసి తిని. ఎలాంటి కనులు ఈ కనులు? ప్రభువుని చూసేటటువంటి కనులు. పరిశుద్ధత లేకుండా ప్రభు కార్యాలు ఎవరు చూడలేరు. ఈరోజు ప్రభువును చూసేటటువంటి కనులు నువ్వు కలిగి ఉన్నావా? ఒక్కసారి ఆలోచన చేయి. 5వ వచనములు అంటాడు, నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవుల కలవాడను, అపవిత్రమైన పెదవుల కల జనుల మధ్యలో నివసించువాడను, నేను నశించితిని, రాజును సైన్యములకు అధిపతిగా నేను కనులారా చూసితిననుకొంటిని. ప్రియులారా, ఇక్కడ మనల్ని మనము పరిశీలన చేసుకునేటటువంటి కనులు మనకు కావాలి. దేవునిని చూసేటటువంటి కనులు మనకు కావాలి. ఆ గ్రుడ్డివాడు అంటున్నాడు, అయ్యా నాకు ఆస్తులు అవసరం లేదు, ఆహారానికి సంబంధించినటువంటి ధనం అవసరం లేదు, శరీరానికి సంబంధించినటువంటి వస్త్రములు నాకు అవసరం లేదు, కానీ నాకు సూపు పొందాలనుకుంటున్నానయ్యా, సూపు పొందాలనుకుంటున్నాను. ఈరోజు అలాంటి సూపు నువ్వు పొందాలనుకుంటున్నావా? దేవుడిని చూసేటటువంటి కనులు నువ్వు పొందాలనుకుంటున్నావా? ఒకసారి ఆలకించు. నిన్ను నువ్వు చూసుకునేటటువంటి కనులు నీకు కావాలి, దేవుడిని చూసేటటువంటి కనులు నీకు కావాలి. ఈరోజు కనులున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. ఆ కనులను ఆ గురించి బైబిల్ ఈ రకంగా చెబుతుంది. లూకా సువార్త 6వ అధ్యాయంలో మనం గనక చూసినట్లయితే 41వ వచనంలో రాయబడి ఉంటుంది. 6వ అధ్యాయము 41వ వచనంలో ఇలాగ రాయబడి ఉంటుంది. చూడండి, నేను చదువుతున్నాను. నీవు నీ కంటిలో ఉన్న దూలము ఎంచక నీ సహోదరుని కంటిలో ఉన్నటువంటి నలుచును చూడనేలా. నీ కంటిలో ఒక దూలం ఉన్నది, కానీ ఎదుటి వారి కంటిలో ఉన్నటువంటి నలుసును నువ్వు చూడగలుగుతున్నావు. ఆ నలుసును గురించి నువ్వు మాట్లాడగలుగుతున్నావు, ఆ నలుసును గురించి హెచ్చరిస్తూ ఉన్నావు. కానీ నీ కంటిలో ఉన్నటువంటి దూలాన్ని మాత్రము నువ్వు గుర్తించలేకపోతున్నావు. ఈరోజు ప్రభువుని చూసేటటువంటి కనులు నీకు కావాలి. నిన్ను నువ్వు చూసుకునేటటువంటి కనులు నీకు కావాలి. ఎదుటివారి కంటిలో ఉన్నటువంటి నలకను చూసేటటువంటి కనులు నీకొద్దు. ప్రియులారా, గమనించండి, ఎలాంటి కనులు కలిగి ఉన్నాం మనము.
దేవుడిని చూసేటటువంటి కనులు మనం కలిగి ఉన్నామా? మనల్ని మనము చూసుకునేటటువంటి కనులు మనం కలిగి ఉన్నామా? చాలామంది వాళ్ళని వాళ్ళు చూసుకోలేరు. ఎంతసేపటికి ఎదుటి వారిని చూస్తూ ఉంటారు, వారిలో ఉన్నటువంటి లోపాలను చూస్తూ ఉంటారు, వాళ్ళలో ఉన్నటువంటి అపరిశుద్ధతను చూస్తూ ఉంటారు. కానీ లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి, దేవుడిని చూసే కనులు నీకు కావాలి, నిన్ను నువ్వు చూసుకునేటటువంటి కనులు నీకు కావాలి. హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో మనం గనక చూసినట్లయితే 11వ అధ్యాయము 24వ వచనంలో ఇలాగ రాయబడి ఉంటుంది. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 24వ వచనములో చూస్తే, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్త ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు అని ఎంచుకొని, ఏమని మేలు అని ఎంచుకున్నాడట? ఫరో కుమార్తె యొక్క కుమారుడును అనిపించుట కంటే ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. దేని యందు మోషే దృష్టి ఉంచి ఫరో అధికారాన్ని, ఫరో ధనాన్ని తునీకరించి దేవుని బిడ్డలతో ఉన్నటువంటి నింద గొప్ప భాగ్యముగా ఎంచుకున్నాడు అంటే, ఇక్కడ రాయబడినటువంటి మాట మనం గనక గమనించినట్లయితే, అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానము దృష్టి ఉంచెను. దేని మీద దృష్టి ఉంచాడు మోషే అంటే, నాకు ఒక బహుమానము దేవుడు సిద్ధపరిచి ఉన్నాడు, ఆ బహుమానాన్ని నేను పొందుకోవాలి. ఎలాంటి దృష్టి ఉంది, ఎలాంటి కనులు? కలగబోయేటటువంటి బహుమానము, కలగబోయేటటువంటి స్థితి, దానివైపు చూసేటటువంటి వారిమిగా మనం ఉండాలి. దేవుని రాజ్యంని మనం చూసేటటువంటి వారిమిగా ఉండాలి. మహిమ కలిగినటువంటి పట్టణాన్ని మనం చూసేయగలిగినటువంటి వారిమిగా ఉండాలి. ఆ మహిమ కలిగినటువంటి పట్టణములోనికి దేవుడు మనల్ని చేర్చుకొని మహిమ కలిగినటువంటి కిరీటము, వాడబారనటువంటి కిరీటము మనకి ధరింప చేస్తాడన్నటువంటి ఆ బహుమానము వైపు మనం చూసేటటువంటి వారిమిగా ఉండాలే తప్ప, లోక సంబంధమైనటువంటి ధనము వైపు, లోక సంబంధమైనటువంటి ఆశల వైపు, లోక సంబంధమైనటువంటి నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం కోసం మనము చూసేటటువంటి కనులు మనకు వద్దు. కానీ దేవుడిచ్చు బహుమానము కొరకు ఎదురు చూసేటటువంటి కన్నులు మనకు ఉండాలని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. ప్రియులారా, ఈరోజు దేవుని సన్నిధిలో వాక్యం వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, ఎలాంటి కనులు నువ్వు కలిగి ఉన్నావు?
ఒక్కసారి మనకున్నటువంటి కనులు, మనము దేవునికి మహిమకరమైనటువంటి కనులు కలిగి ఉన్నామా? మనకి మనముగా పరీక్షించుకోవాల్సినటువంటి వారమై ఉన్నామని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. ఇంకా మనం గనక చూసినట్లయితే కీర్తనకారుడు 119వ కీర్తనలో ఇలాగ రాయబడి ఉంటుంది. 119వ కీర్తన 18వ వచనంలో ఇలాగ రాయబడి ఉంటుంది. చూడండి, నేను ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైనటువంటి సంగతులను చూసినట్లు నా కన్నులు తెరువము. ఎలాంటి కన్నులు కావాలనుకుంటున్నాడు ఈ కీర్తనాకారుడు అంటే, ధర్మశాస్త్రములో ఆశ్చర్యకరమైనటువంటి సంగతులు చూసేటటువంటి కన్నులు. ఈరోజు నీ కన్నులు ఆశ్చర్యమైనటువంటి సంగతులు చూడగలుగుతున్నాయా? ఇక్కడ అంటున్నటువంటి మాట, నేను ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైనటువంటి సంగతులను చూసినట్లుగా నా కన్నులు తెరవము. అయ్యా, నీ ఆశ్చర్యమైనటువంటి సంగతులు నేను చూడాలి, నీ అద్భుతకరమైనటువంటి సంగతులు నేను చూడాలి, నా కనులారా నేను చూడాలి, అలాంటి కనులు నాకు కావాలి ప్రభువా. ఎంతమంది దేవుని సన్నిధిలో ఆ అద్భుత కార్యాలు చూడలేనటువంటి వారు ఎంతమంది ఉన్నారు? ఆశ్చర్య కార్యాలు చూడలేనటువంటి వారు ఎంతమంది ఉన్నారు? ఈ కీర్తనకారుడు అంటున్నాడు, ధర్మశాస్త్రములో చెప్పబడుతున్నటువంటి అద్భుతమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యములు చూడగలిగినటువంటి కనులు నాకు కావాలి ప్రభువా. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి వారు లోక సంబంధమైనటువంటి కనులు కలిగి ఉన్నారు. అయితే ఆత్మీయులుగా జీవిస్తున్నటువంటి మీరు, ప్రభు రక్తంలో కడగబడినటువంటి మీరు, పరిశుద్ధమైనటువంటి జీవితము జీవిస్తున్నటువంటి మీరు, ధర్మశాస్త్రములో ఉన్నటువంటి ఆశ్చర్యమైనటువంటి సంగతులు, లోక సంబంధమైనటువంటి మాటలు వినినప్పుడు నీకు ఆశ్చర్యము కలగవచ్చునేమో, కానీ ధర్మశాస్త్రములో ఆశ్చర్య కార్యములు, అవి ప్రభువు మాత్రమే చేయగలిగినటువంటి కార్యములు, ఆ కార్యములు చూడగలిగినటువంటి కనులు మనకి కావాలి అని చెప్పి ప్రభు వైపు గనక మనం చూసినట్లయితే అట్టి కనులు దేవుడు నీకు అనుగ్రహించునుగాక. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. గ్రుడ్డివాడు ఆశపడ్డాడేమో, అయ్యా నిన్ను చూసే కనులు నాకు ఇవ్వయ్యా, నన్ను నేను చూసుకునేటటువంటి కనులు నాకు కావాలయ్యా, నా రూపమేంటో నాకు తెలియదు, నేను ఎంత అందంగా ఉంటానో నాకు తెలియదు, అయ్యా నువ్వెంత ఆశ్చర్యకార్యాలు చేసేటటువంటి దేవుడవు, అద్భుతాలు చేసేటటువంటి దేవుడవు, పరలోకము నుండి దిగి వచ్చినటువంటి ప్రభువు, నిన్ను చూడగలిగినటువంటి కనులు నాకు ఇవ్వయ్యా, నన్ను నేను చూసుకోగలిగినటువంటి కనులు నాకు ఇయ్యయ్యా. గుడ్డివాడు ఆశపడి ఆ కనులను అడిగాడు. ఎప్పుడైతే ఆ కనులు గుడ్డివాడు అడిగాడో ఆ సూపును దేవుడు అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ప్రియులారా గమనించండి, ఎలాంటి కనులు మనం కలిగి ఉన్నాం.
మరొక మాటను కూడా మనం చూసినట్లయితే 119వ కీర్తనలో 148వ వచనంలో ఇలాగ రాయబడి ఉంటుంది. 148వ వచనంలో, నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కనులు రాత్రిజాములు కాకమునుపే తెరుసుకొందును. ఎలాంటి కనులట? ఇక్కడ అంటున్నాడు, నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కనులు రాత్రికాల సమయంలో తెరవబడినటువంటి కనులలాగా ఉండాలి. నీ వాక్యాన్ని ధ్యానించే కనులు నాకు కావాలయ్యా. నీ వాక్యాన్ని కళ్ళారా చూసి హృదయపూర్వకంగా ధ్యానించగలిగినటువంటి వ్యక్తిగా నేను ఉండాలి. నీ వాక్యాన్ని చూసే కనులు నాకు ఇవ్వయ్యా. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఈరోజు వాక్యాన్ని చూడగలుగుతున్నావా? వాక్యాన్ని చదవగలుగుతున్నావా? ఈ కీర్తనకారుడు అంటున్నాడు, వాక్యాన్ని ధ్యానించగలిగినటువంటి కనులు నాకు ఇవ్వు. నీ అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు చూడగలిగినటువంటి కనులు నాకు ఇవ్వయ్యా. నీవిచ్చు బహుమానము నేను చూడగలిగినటువంటి కనులు నాకు ఇవ్వయ్యా. నా దృష్టి నువ్విచ్చే బహుమానం మీద ఉండాలి. నిన్ను చూడగలిగినటువంటి కనులు నాకు కావాలి. నన్ను నేను చూసుకోగలిగినటువంటి కనులు నాకు కావాలి. అలాంటి కనులు మనకు కావాలి అంటే ప్రభు సన్నిధిలో ఉన్నటువంటి మనము, అయ్యా నా కనుల ద్వారా లోక సంబంధమైనటువంటివి ఏవేవో చూస్తున్నాను ప్రభువా. ఈరోజు నీ లేఖన భాగములను నేను వినినప్పుడు నాయన నిన్ను చూసే కనులు నాకు కావాలని నేను ఆశపడుతున్నాను. నన్ను నేను చూసుకునేటటువంటి కనులు నాకు కావాలని ఆశపడుతూ ఉన్నాను. మోషే ఆశించినట్లుగా కలగబోవు బహుమానమును చూడగలిగినటువంటి కనులు నాకు కావాలి ప్రభువా. కీర్తనాకారుడు చెప్పబడినట్లుగా ధర్మశాస్త్రములో ఆశ్చర్య కార్యములు చూడగలిగినటువంటి కనులు నాకు కావాలి ప్రభువా. నువ్వు అడగగలిగితే ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్నటువంటి నీకు అలాంటి కనులు నీకు దేవుడు అనుగ్రహించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వసించినట్లయితే తలలు వంచి ఒక్క నిమిషం ప్రార్థన చేయి. అట్టి కనులు దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.